Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో వెల్తీ చక్రధర్ గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, హెల్త్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే చాలా మంది కూడా ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ తెలియక అవేర్నెస్ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా ఇప్పుడు కొంతమంది తీసుకుంటున్నారు. అది ఏజెంట్స్ ద్వారా కావచ్చు, లేదంటే డైరెక్ట్ కంపెనీ ద్వారా కావచ్చు. తీసుకున్న తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత ఆ ఏజెంట్ ఎవరైతే వీళ్ళకు ఈ ఆ ఇన్సూరెన్స్ అనేది సెల్ చేస్తాడో, లేదా ఆ కంపెనీ ఎంప్లాయ్ ఎవరైతే సెల్ చేస్తారో అతను కంపెనీ మారి వేరే కంపెనీకి వెళ్ళిన తర్వాత అలాంటి సమయంలో అలాంటి సందర్భాల్లో ఏంటంటే వాళ్ళు మళ్ళీ వీళ్ళకి ఫోన్, వీళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేసి సరే ఈ కంపెనీలో ఇప్పుడు బాగుంది ఇక్కడ తీసుకోండి అని పోర్ట్ చేపిస్తూ ఉంటారు. ఇలా హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా మంది పోర్ట్ చేపిస్తారు వాళ్ళ ఇన్సూరెన్స్ని. ఇలా పోర్ట్ చేయడం వల్ల నష్టమా లాభమా ఎలా ఉంటుంది, ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
యాక్చువల్గా పోర్టబిలిటీ అనేది రెండు మూడు విధాలుగా తీసుకుంటారండి. ఒకటి మీరు చెప్పినట్టుగా ఎవరైతే సంబంధిత ఏజెంట్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, వాళ్ళు వేరే కంపెనీకి మారినప్పుడు తెలిసిన వాళ్ళు కాబట్టి. ఇప్పుడు insurance అనేది పుష్ ప్రొడక్ట్, అంటే మనం బలవంతంగా ఇస్తే కానీ వెళ్ళని ప్రొడక్ట్ insurance. సో మనం insurance ఎప్పుడు తీసుకుంటే ఆబ్లిగేషన్ మీద, అరే మనవాడే కదా ఒక పాలసీ చేస్తే పోతుంది, మనకి కూడా ఒక హెల్త్ సపోర్ట్ ఉంటుంది, at the same time one win win situation కదా అని చెప్పి తీసుకుంటారు. సో అట్లా తీసుకున్నప్పుడు ఏమైంది, ఆ ఏజెంట్స్ కానీ మీరు చెప్పినట్టుగా ఏదైనా రీజన్ వల్ల వేరే కంపెనీ మారితే వాళ్ళు వీటిని పోర్ట్ చేయిస్తారు. అలా పోర్ట్ చేయించినప్పుడు డిసడ్వాంటేజా అడ్వాంటేజా, లేకపోతే కొంతమంది ఏంటంటే సరిగ్గా క్లైమ్ రాదు, క్లైమ్ సరిగ్గా వాళ్ళకి ఏంటి రెస్పాండ్ అవ్వరు అని చెప్పి కూడా కొంతమంది పోర్ట్ అవుతుంటారు. ఇప్పుడు చూడండి, మేజర్గా కొన్ని కంపెనీస్ ఉన్నాయి మనకి, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, హెచ్డిఎఫ్సి ఇర్గో కావచ్చు, కేర్ కావచ్చు, ఇట్లా చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. సో బేసికల్గా ఏమవుతుందంటే మీరు గమనించి ఉంటే ఒక సర్వే ఏం చెప్తుందంటే ప్రతి ఎవ్రీ మంత్ స్టార్ హెల్త్ నుంచి రెండు కోట్ల బిజినెస్ బయటకు వెళ్ళిపోతుంది పోర్ట్ ద్వారా. హెచ్డిఎఫ్సి కావచ్చు, మణిపాల్ కావచ్చు, కేర్ కావచ్చు. మళ్ళీ అలాగే మళ్ళీ కేర్ నుంచి హెచ్డిఎఫ్సి నుంచి రెండు కోట్లు వస్తాయి బిజినెస్. సో ప్రతి ఒక్క కంపెనీ జరుగుతుంది ఇదే, వాళ్ళ దగ్గర నుంచి రెండు కోట్లు బయటకు వెళ్తాయి, మళ్ళీ వేరే కంపెనీ నుంచి రెండు కోట్లు వాళ్ళకి వస్తున్నాయి. ఇలా చూస్తే రెండు కంపెనీలన్నీ బాగానే సేఫ్గానే ఉన్నాయి. కాకపోతే మనం ఇన్నాళ్ళు ఒక ఫోర్ ఇయర్స్ మనం కన్సిస్టెన్సీగా కట్టి ఒక మంచిగా ఒక నో క్లైమ్ బోనస్ రాదండి. యాక్చువల్గా ఏంటంటే పోర్ట్ చేసిన నో క్లైమ్ బోనస్ రాదు, సీనియారిటీ వస్తుంది కానీ నో క్లైమ్ బోనస్ అవన్నీ రావు. సో అట్లాంటివన్నీ మనం మిస్ అవుతున్నాం. యాక్చువల్గా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో, ఎవరు పాలసీ హోల్డర్లు ఉన్నారో ఇది నష్టం అంతా వాళ్ళకే జరుగుతుంది తప్ప ఎవరైతే కంపెనీలకి లాభంగానే ఉన్నాయి, ఒక కంపెనీకి ఒక హ్యాండ్లో అయితే బిజినెస్ వెళ్తుంది కానీ వేరే చోట నుంచి మళ్ళీ బిజినెస్ వచ్చేస్తుంది వీళ్ళకి. అలా పోర్టబిలిటీ అనేది జరుగుతూనే ఉంది. సో కాబట్టి ఏంటంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే first of all health insurance మనం ఎందుకు తీసుకున్నాము, ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే మనకి ఆదుకోవడానికి ఉంటుంది. ఇందులో ఎర్లీ క్లెయిమ్, నాన్ క్లెయిమ్ రెండు రకాలు ఉంటాయి. అంటే మనం పాలసీ తీసుకున్న మూడేళ్ల లోపు కనుక ఎర్లీ క్లెయిమ్ అంటారు, చాలా ఆపరేషన్స్ కవర్ కావు ఆ టైంలో. మనం కనుక సీనియారిటీ బిల్డ్ చేసుకుంటే ఒకటే కంపెనీలో ఉండి ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అలా సీనియారిటీ బిల్డ్ చేసుకుంటే మనకి క్లెయిమ్లో హ్యాజిల్ ఫ్రీ ఉంటుంది. ఓకే, వీళ్ళు ఎయిట్ ఇయర్స్ నుంచి మన దగ్గర లాయల్టీగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏ ఇష్యూస్ లేవు, హెల్త్ ఇష్యూస్ లేవు, డౌట్ రాదు, క్లెయిమ్ వెంటనే ఫాస్ట్గా వస్తుంది. అదే మనం కనుక కొత్త కంపెనీలు చేరామనుకోండి, మళ్ళీ పోర్ట్ తీసుకొని అక్కడ మళ్ళీ డాక్యుమెంట్స్ సరిగ్గా ఇచ్చారా లేదా, మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారు. అంతకుముందు ఏదైనా పీడీస్ మనం చెప్పలేదా, ఆల్రెడీ పీడీస్ కూడా మనం చెప్పకుండా వచ్చారా, కొన్ని క్వశ్చన్స్ అయితే చాలా ఎక్కువ క్వరీస్ వస్తాయి.
సో క్వరీస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే క్లైమ్ ప్రొసీజర్లో చూడండి, హాస్పిటల్స్ అన్నిటికీ నెట్వర్క్ ఒకటే ఉంటుంది. సో ఒక కం నెట్వర్క్ కాల్ సెంటర్కి అన్ని హాస్పిటల్స్ నుంచి బోల్ చాలా చాలా కాల్స్ వస్తుంటాయి. వాళ్ళకి ఒక్కొక్క రోజులో more than two hundred three hundred claims వస్తాయి. వచ్చినప్పుడు అందరినీ హ్యాండిల్ చేయాలి, క్వరీస్ చూసుకోవాలి అంటే చాలా కష్టం అవుతుంది. సో మనకు తెలిసింది ఏంటంటే సీనియారిటీ కనుక ఏవైతే ఫస్ట్ ప్రయారిటీలో సీనియారిటీ చూస్తారు.
అవును.
సో ఎన్నాళ్ళ నుంచి మన దగ్గర ఈ పాలసీ ఉంది, ఎయిట్ ఇయర్స్ నుంచి పాలసీ ఉందంటే క్వశ్చన్ లేదంటే వెంటనే క్లెయిమ్ వచ్చేస్తుంది. అది ఏ కంపెనీ అయినా పర్లా. మనం కనుక తీసుకున్న పాలసీ తీసుకున్న టూ ఇయర్స్కి, సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్కి క్లెయిమ్ వస్తేనే వెంటనే దాన్ని మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్కి వెళ్తుంది. అది అక్కడ మళ్ళీ అండర్ రైటర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారు అప్లికేషన్లో వాళ్ళు ఏం చెప్పారు, కరెక్ట్గా చెప్పారా లేదా అని. దీనివల్ల చాలా డిలే జరుగుతుంది. అక్కడేమో మనకి హాస్పిటల్లో ఇన్ టైం మనకి రెస్పాన్స్ రాదు కంపెనీ నుంచి. సో కాబట్టి ఏం చెప్పాను ఏంటంటే మనం health insurance అనేది ఎలా ఉంటుందంటే చాలా ఇంపార్టెంట్. మనం తీసుకుంటుంది థర్టీ ఫైవ్ ఇయర్సే, కానీ దీన్ని యాక్చువల్గా మనకు వచ్చే వాల్యూ ఏదైనా ఉందో మనం అట్ the age of సెవెంటీకి వస్తుంది. చాలా మంది లైఫ్ insurance తీసుకున్నారు ఇన్నాళ్ళు కూడా. ఇండియాలో ఏంటంటే నెంబర్ వన్ పాపులర్ ఏంటంటే ఎల్ఐసి పాలసీ కావచ్చు, ఏదైనా హెచ్డిఎఫ్సి పాలసీస్ కావచ్చు, లైఫ్ పాలసీస్ మనకు చాలా పాపులర్గా ఉన్నాయి. అప్పట్లో ఏంటంటే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఒక పాలసీ తీసుకుని మనం ఒక ప్రీమియం ఫిక్స్ చేసుకుంటే ఆ ప్రీమియం నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ మారకుండా ఉండేది, అదే సేమ్ ప్రీమియం, దాన్ని స్టేబుల్ ప్రీమియం అంటారు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్లో అలా కాదు, వేరియబుల్ ప్రీమియం అంటే ప్రతి ఫైవ్ ఇయర్స్కి మీ ప్రీమియం మారిపోతుంది. మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ దాకా ఒక ప్రీమియం ఉంది, that doesn't mean అది మొత్తం లైఫ్ లాంగ్ అదే ప్రీమియం ఉంటుంది కాదు, మళ్ళీ ఫార్టీ వన్ రాగానే మళ్ళీ ప్రీమియం మారిపోతుంది.
అవును, మారుతుంది. అవును.
ఇప్పుడు చూడండి, చాలా కంపెనీస్లో మేము ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఏంటంటే పాలసీ హోల్డర్స్ సైడ్ నుంచి feedback, age sixty five years వచ్చాక, సెవెంటీస్ వచ్చాక వాళ్ళ ప్రీమియమ్స్ అబ్నార్మల్గా వన్ ల్యాక్ కట్టమంటున్నారు. తీసుకున్న పాలసీ ఏమో టెన్ ల్యాక్స్, మమ్మల్ని వన్ ల్యాక్ కట్టమంటున్నారు. అలా టెన్ టైమ్స్ కడితే మేమే వన్ ల్యాక్ టెన్ ల్యాక్స్ ఇచ్చేసినట్టు కదా కంపెనీకి, వాళ్ళు నష్టంగా ఉన్నారు. సో కాబట్టి అంటే క్వశ్చన్ మార్క్ చాలా. మనం ఇప్పుడు అక్కడ దాకా కట్టుకెళ్ళిన పాలసీని అక్కడ డ్రాప్స్ కూడా చేయలేము, ఇన్నాళ్ళు కట్టిన తర్వాత వేస్ట్ అవుతుంది.
అవును.
సో ఇన్ని ప్రాబ్లమ్స్ చాలా చాలా ఫేస్ చేస్తున్నారు.
ఎస్.
కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రీమియమ్స్ ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఉన్న అన్ని కంపెనీస్లోకి ప్రీమియమ్స్ చాలా తక్కువ తక్కువ కంపెనీస్ ఎక్కడ ఉన్నాయని తీసుకోవాలి. అలా తీసుకుని ఏదైనా బెనిఫిట్స్, ఏదైనా కోపేమెంట్స్ కానీ లాంటివి ఏమైనా ఉంటే కనుక ఎక్స్ట్రా బెనిఫిట్ కూడా వస్తున్నాయి. మనం గతంలో అనుకున్నాం ఒక పాలసీలో నేను కనుక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ నేను బేర్ చేస్తానని చెప్తే కనుక మనకి గణనీయంగా fifty thousand rupees premium discount వస్తుంది.
అవును.
అంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఫార్టీ థౌసండ్ మనం ట్వంటీ థౌసండ్ కట్టాల్సి వస్తుంది. సో చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ పాలసీ సరిపోతుంది కదా అనుకుంటారు. ఫైవ్ ల్యాక్స్ పాలసీ ఇవాళ రోజున హైదరాబాద్లో సరిపోవట్లేదు. ఎందుకు అంటే మన రూమ్ రెంట్ ఏదైతే ఉంటుందో చూసారా, అది మన సమ్ ఇన్సూర్డ్ బట్టి ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే మీ రూమ్ రెంట్ ఎలిజిబిలిటీ వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్.
అవును.
కానీ ఇవాళ ఏ హాస్పిటల్లో సింగిల్ బెడ్రూమ్ ఫైవ్ థౌసండ్ అవైలబిలిటీలో ఉందంటే లేదు. అటు కిమ్స్ తీసుకున్నా, యశోద తీసుకున్నా, అపోలో జూబ్లీహిల్స్ తీసుకున్నా కూడా eight thousand rupees per day per single రూమ్కి ఛార్జ్ చేస్తున్నారు.
అవును.
అంటే మన పాలసీ వచ్చి ఎయిట్ ల్యాక్స్కి అండ్ అబోవ్ ఉండాలి. సో కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఆ కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు.
ఎస్.
మనకు ఇంకొక ఇక్కడి నుంచి two thousand thirty two thousand ఫార్టీకి వెళ్తే పర్ డే రూమ్ రెంట్ వచ్చి వాళ్ళు ట్వంటీ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేసినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. కాబట్టి మనం తీసుకున్న టైంలోనే హై సమ్ ఇన్సూర్డ్ తీసుకోవాలి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పాలసీ బేస్గా తీసుకోవాలి. మరి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పాలసీ బేస్గా తీసుకున్నప్పుడు ప్రీమియం కూడా చాలా ఎక్కువ కట్టాల్సి వస్తుంది, మళ్ళీ అది ప్రాబ్లమే.
అవును.
కాబట్టి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కనుక మేము కోపేమెంట్ పెట్టుకుంటామంటే ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పాలసీ కూడా సమ్ ఇన్సూర్డ్కి కూడా మనకి టెన్ ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్ ఎంత ప్రీమియం వస్తుందో అంత ప్రీమియం కట్టాల్సి వస్తుంది. సో మన ప్రీమియం బాగా తగ్గింది, సమ్ ఇన్సూర్డ్ పెరిగింది.
అదొక అడ్వాంటేజ్. అయితే ఇప్పుడు చూడండి, కొత్తగా ఇప్పుడు స్టార్ హెల్త్ వాళ్ళు కొత్తగా లాంచ్ చేశారు. ఏంటంటే ఎవరికి హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ లాంటి మేజర్ సిటీస్లో మనం కనుక ఏదన్నా సిక్ అయ్యామనుకోండి, చాలామంది చూడండి మనకు కొంచెం జ్వరం రాగానే హాస్పిటల్కి వెళ్ళిపోతాం. వెళ్ళిపోగానే వాళ్ళు ఏంటంటే డెంగ్యూ, మలేరియా ఏదో చెప్పేసి అడ్మిట్ చేసేస్తున్నారు.
అవును.
insurance ఉంది అంటే చాలు, హాస్పిటల్లో మీకు రీజన్ మీకు అవసరమా అవసరం లేకపోయినా అడ్మిట్ చేసేస్తున్నారు. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఏంటంటే వీళ్ళు ఒక టోల్ ఫ్రీ పెట్టారు. డైరెక్ట్గా డాక్టర్ మన ఇంటికే వస్తారు. ఫస్ట్ మన ఇంటికే వచ్చి మనం చెక్ చేస్తారు, మన హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఏంటి అని. మెడిసిన్స్ ఫ్రీగా రాసేస్తారు. సో ఆ మెడిసిన్స్ కావాల్సిన బిల్ మనం పే చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకు నో క్లెయిమ్ మీద దీని ఇంపాక్ట్ పడదు. అంటే మనం క్లెయిమ్ చేయట్లేదు క్లెయిమ్ చేయట్లేదు డాక్టర్ అయితే మన ఇంటికే వచ్చి మనకు సర్వీస్ ఇచ్చారు.
అవును.
అలా అంటే మీకు ఈవెన్ వాళ్ళు సలైన్ బాటిల్, నర్సు అందరిని పట్టుకొని వస్తున్నారు. సో కనుక సివియారిటీ నిజంగానే ఉంది అంటే అప్పుడు వాళ్ళు మెన్షన్ చేస్తారు, ఇది ఇంట్లో ట్రీట్మెంట్ అవ్వదు, హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాల్సిందే.
హాస్పిటల్లో.
అప్పుడు కనుక మన హాస్పిటల్కి వెళ్తే బెటర్. చాలా ట్రీట్మెంట్స్ ఏమవుతుంటే హాస్పిటల్లో అన్నెసరీగా హాస్పిటలైజేషన్స్ ఎక్కువ అయిపోయినాయి వాళ్ళ హైదరాబాద్లో because of insurance. Insurance ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోతున్నారు. సో అట్లాంటివి మనం కంట్రోల్ చేయడం కోసమే వాళ్ళు ఇలాంటిది పైలట్ బేసిస్లో మొదలుపెట్టారు. ఇది కనుక సక్సెస్ అయితే కూడా ఇంకా చాలా ఊళ్ళలో మ్యాక్సిమం ఇంప్లిమెంట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మన క్లెయిమ్ సమ్ ఇష్యూ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది, మనకు కూడా ఎక్స్ట్రా బర్డెన్ కాదు, అన్నెసరీగా హాస్పిటల్ అడ్మిట్ కాకుండా ఇంట్లోనే ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇట్లాంటి ఫీచర్స్ అన్ని కూడా తెలుసుకొని ఏది బెస్ట్ అని తెలుసుకుని మనం కనుక పాలసీ తీసుకుంటే మనకి నెక్స్ట్ ఫర్దర్గా కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇట్లాంటి పోర్ట్స్ వల్ల మనకైతే నష్టం, పాలసీ వాళ్ళకి నష్టం కానీ కంపెనీస్కి బాగానే ఉన్నాయండి. ఒక ఒక కంపెనీ ఒకళ్ళ ద్వారా కొంచెం పోర్టు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వేరే వాళ్ళు జాయిన్ అవటం వల్ల వాళ్ళైతే బాగానే సక్సెస్ బిజినెస్ నడుస్తుంది, బిజినెస్ బాగానే ఉంది వాళ్ళకి.
అవును.
సో కాబట్టి దీనివల్ల చెప్పేది ఏంటంటే మంచి పాలసీలో బెనిఫిట్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కువ బెనిఫిట్స్ ఎక్కడ ఉన్నాయి, తక్కువ ప్రీమియంలో ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే తీసుకుంటే కనుక హ్యాపీగానే ఉండొచ్చు అని చెప్తున్నాను.
చాలా బాగా చెప్పారు సార్. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మీరు తెలియక ఎవరో చెప్తున్నారని చెప్పి మీకు పాలసీని పోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ అందువల్ల మీకు no claim bonus and seniority ఏదైతే కంపెనీలో ఉంటుందో, ఒక ట్రస్ట్ ఏదైతే బిల్డ్ అవుతుందో అది కూడా మీకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. టెన్ ల్యాక్స్ పాలసీ మీరు తీసుకున్నారు, దానిపైన మీకు ఎక్స్ట్రా నో క్లెయిమ్ బోనస్ ఇంకో ఐదు లక్షలు పది లక్షలు ఉంది అంటే, మీరు ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఏదైనా జరిగింది అంటే అలాంటి సమయంలో మీకు పది లక్షల insurance ఉన్నా కానీ కంపెనీ వాళ్ళు మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా కూడా ఒకవేళ బిల్ అవుతే క్లెయిమ్ చేస్తారు. కానీ మీరు పోర్ట్ చేసి వేరే కంపెనీకి వెళ్ళిపోతే అలాంటప్పుడు ఇలాంటి ఒక ఫెసిలిటీ మాత్రం ఉండదు, కంపెనీకి మాత్రం లాభమే ఉంటుంది. మీరు వెళ్ళిపోయారు, వాళ్ళకు ఆ డబ్బులు కూడా మిగిలాయి. కానీ మరి కొత్త కంపెనీలో కూడా మీకు ఏంటంటే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కావచ్చు, ఆ స్టార్టింగ్ రిలేషన్షిప్ ఇష్యూస్ కావచ్చు, ఇలా చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పి health insurance తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రీమియం తక్కువ ఉన్న చోట తీసుకుంటారా, బెనిఫిట్స్ బాగున్న చోట తీసుకుంటారా, అదంతా కూడా మీ insurance అడ్వైజర్తో కానివ్వండి, లేదంటే కంపెనీస్తో మాట్లాడి ఇలాంటి డిసిషన్ తీసుకోండి. అంతేకాకుండా ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.